అందరికీ ప్రైజ్ the lord. నా పేరు మెర్సీ రాణి. ఈరోజు నేను చెప్పబోయేవి ఏంటంటే 10 ఆజ్ఞలు. ఆజ్ఞలు ఏమనగా, మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే. రెండవ ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నీళ్ళ యందే కానీ దేని విగ్రహమునైనను రూపమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. మూడవ ఆజ్ఞ, యెహోవా నామము వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధ దినముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఐదవ ఆజ్ఞ, నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడవ ఆజ్ఞ, వ్యభిచరించకూడదు. ఎనిమిదవ ఆజ్ఞ, దొంగలించకూడదు. తొమ్మిదవ ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధపు సాక్ష్యము పలకకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగువానిదేదైనను ఆశింపకూడదు. Praise the Lord.